ఛావా దేశభక్తి లావా విశేషాలు వినండి. ఎక్కడ విన్నా ఛావా సినిమా సంగతులే. దేశాన్ని ఇప్పుడు ఈ సినిమా దేశభక్తితో కుదిపేస్తుంది. దేశ ప్రజల గుండెల్లో దేశభక్తి లావాల ఉప్పొంగించేస్తుంది ఛావా సినిమా. రోజుకొక రికార్డుతో ప్రజల ముందుకు పోతుంది. సినిమా పరిశ్రమలో అంతే, ఆడంబరంగా తీసిన కొన్ని ఫ్లాపులు అవడం, మామూలుగా తీసిన సినిమాలు బంపర్ హిట్లు కొట్టడం మనం చూస్తున్నదే. ఛావా సినిమా కూడా ఏమనుకున్నారో కానీ పాన్ ఇండియా సినిమాగా తీయలేదు. తీరా ఈ సినిమా రోజు రోజు ప్రభంజనం చూస్తుంటే ఎందుకు అలాంటి పొరపాటు చేశారా అనిపిస్తుంది. మనం ప్రస్తుతానికి ఈ సినిమా చూడలేదు, కానీ వార్తలు చక్కర్లు కొట్టిన తీరు బట్టి విన్నవి కన్నవి చూసి ఈ చిత్రం తెలుగు వెర్షన్లో ఎప్పుడొస్తుందా అన్న ఆసక్తి ఉంది. సినిమా అంటేనే సెల్యులాయిడ్ మాయాజాలం, మనుషుల మనసుల్ని మెస్మరింపజేస్తుంది. రాజుల చరిత్రలు, యుద్ధాలు, వ్యూహాలు, కోటలు, మ్యూజియంలో ఆనాటి వస్తువులు చూసి ఆశ్చర్యపోతుంటాం. మరి నేడు ఆధునిక టెక్నాలజీతో ఆ దృశ్యాలు కళ్ళకు కట్టిపడేసినట్లు తీస్తే మనసుకు ఎంత హాయిగా ఉంటుంది. భాగ్యవంతమైన భారతదేశంలో అసమాన ధైర్య సాహసాలు కలిగిన రాజులు ఎందరో ఉన్నారు. విదేశీయులు ఆధునిక పరిజ్ఞానంతో మన దేశంపై దండెత్తి దోచుకొని దారుణాలు చేసి మన దేశంలో స్థిరపడి సామభేద దాన దండోపాయాలతో వశపరుచుకొని వీరులను దారుణంగా చంపడం, శిక్షించడం వంటి అనేక అకృత్యాలు చరిత్ర పుటల్లో దాగున్న వాస్తవాలు. దేశభక్తి కలిగిన కవులు, పండితులు ఆ చరిత్రలను తవ్వి వెలుగులోకి తెచ్చారు. అలాంటి ఒక చారిత్రక కథను తీసుకొని చక్కటి నటీనటులతో మేళవింపుతో ఒళ్ళు గగుర్పొడిచేలాంటి సన్నివేశాలు, దృశ్యాలతో ప్రేక్షకుల మనస్సులను పిండించేలా, పగిలిపోయేలా, బాధించేలా, పూనకం వచ్చేలా చూపించిన చిత్రంగా ఛావా గురించి చెప్పుకుంటున్నారు. ప్రేక్షకులకు దేశభక్తి దేహమంతా పూసేలా తీసింది చిత్రరాజ్యం. ఛత్రపతి చరిత్ర. ఔరంగజేబు పరిపాలిస్తున్న కాలంలో కొరకరాని కొయ్యగా మారాడు మరాఠా యోధుడు ఛత్రపతి శివాజీ. దక్షిణాదిలో శివాజీ పేరు వింటేనే బీజపూర్ సుల్తాన్లు, గోల్కొండ సుల్తానులు, మొఘలులకు ముచ్చెమటలు పట్టేవి. ఎన్నో యుద్ధాలు, ఎంతో చతురత, ఎన్నో ప్రణాళికలతో శివాజీ రాజ్యపాలన చేశాడు. హిందూ రక్షకుడిగా, లౌకికవాదిగా తన సైన్యంలో ముస్లిం వీరులకు తగిన ప్రాధాన్యతనిచ్చేవారు. ఇతర మత స్త్రీలను, వృద్ధులను, పిల్లలను అరాచకాలకు దూరంగా ఉంచేవారు. ప్రజలను కన్నబిడ్డలుగా పాలనలో కొత్త విధానంతో పరిపాలించి శభాష్ అనిపించుకున్నారు శివాజీ. 1680లో అనారోగ్యంతో చనిపోవడంతో మొఘలు పాలకులు పండుగ చేసుకున్నారు. కానీ తండ్రికి మించిన తనయుడు వచ్చాడని కొద్ది రోజుల్లో తెలుసుకున్నారు. ఛావా సినిమా కథ. ఛత్రపతి శివాజీ మరణం తర్వాత మరాఠా సామ్రాజ్యం బలహీనపడిందని భావించాడు ఔరంగజేబు. శివాజీ వారసుడైన శంభూజీ ఢిల్లీ కోశాగారంపై దాడి చేశాడు. దాంతో ఔరంగజేబు శంభూజీని ఎలాగైనా అంతం చేయాలనుకుని యుద్ధాలు చేశాడు.
శంభాజీ ఒకవైపు రాజ్యంలో వారసత్వ రాజకీయాలను తట్టుకొని శత్రువులతో పోరాటాలు సల్పిన రాజ్యాన్ని ప్రజారంజకంగా పరిపాలిస్తున్నాడు. శంభూజీ పాలన కొద్ది కాలమే అయినా ఆద్యంతము యుద్ధాలు, పోరాటాలు కలిగి ధైర్యము, శౌర్యము, స్వాతంత్ర కాంక్ష, దేశభక్తి కనిపిస్తుంది. మరాఠా సామ్రాజ్య సుస్థిరత, స్వాతంత్ర్యం కోసం చేసిన పోరాటం, హిందూ ధర్మ రక్షణ ఆయన ఆశయాలు. చివరికి ఇంటి దొంగలు లోగుట్టుతో శంభూజీ ఔరంగజేబు చిక్కాడు. చిత్ర నిర్మాణం 14/2/2025 విడుదలైన ఛావా చిత్ర దర్శకుడు లక్ష్మణ్ ఉటేకర్, నటీనటులు విక్కీ కౌశల్, రష్మిక, అక్షయ్ ఖన్నా, అశుతోష్ రాణా, వినీత్ కుమార్ సింగ్, డయానా పెంటీ వంటి తదితరులు. సంగీతాన్ని రెహమాన్ గారు కూర్చారు. సినిమా హైలైట్స్, రెస్పాన్సు చూస్తే సినిమా మొదట మామూలుగా ప్రారంభమైన ఇంటర్వెల్ తర్వాత సినిమా సూపర్గా చిత్రీకరించారట. ఔరంగజేబు శంభాజీ హింసించే దారుణాలు ప్రేక్షకుల కళ్ళల్లో నీరు తెప్పిస్తాయి. ఔరంగజేబు శంభాజీని 3 కోరికలు కోరాడు. దానికి ఒప్పుకుంటే నీ రాజ్యం నీకు ఇచ్చేస్తాను, అందులో ఒక కోరిక మతం మారాలి అన్నాడు. ససేమిరా ఒప్పుకోలేదు. పైపెచ్చు ఔరంగజేబుకే దిమ్మ తిరిగే సమాధానం ఇచ్చాడు. ఔరంగజేబు అంటాడు, తనతో ఒక అడుగు తగ్గి చేయి కలుపు అంటే శంభూజీ నువ్వే నాతో చేయి కలుపు అని పలికిన పలుకులు ప్రేక్షకుల నుంచి ఈలలు చప్పట్లతో థియేటర్లు దద్దరిల్లుతాయట. యుద్ధ సన్నివేశాల్లో జై భవానీ, హరహర మహాదేవ శంభో అంటూ నినాదాలతో విరుచుకుపడిన మరాఠీ సేనలకు మద్దతుగా ప్రేక్షకుల నుంచి ప్రతిస్పందన వస్తుందంటే ఆ సినిమాలో లీనమైనట్టు అనిపిస్తుంది. శంభూజీకి పెట్టే చిత్రహింసలైతే అవి చూస్తే కన్నీరు మున్నీరుగా విలపిస్తారు. ఆ మహారాజు గొప్పతనాన్ని ఆరాధిస్తాయి. సింహం కడుపున సింహమే పుట్టింది. దేశం కోసం త్యాగాలు చేసిన ఇలాంటి ఎందరో మహానుభావులు అందరికీ శిరస్సు వంచి పాదాభివందనాలు అర్పించాలి. విక్కీ కౌశల్ నటనకు ప్రశంసలు అందుకుంటుంది. జాతీయ నటుడు అవార్డు రావచ్చని, చిత్రానికి కూడా అవార్డు రాగలదని ప్రేక్షకులు భావిస్తున్నారు. జై భారత్, జై.